అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనం. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. ఈ చిన్ని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏమంటే, దేవుడు ఏర్పరచుకున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవుడు చెప్తున్నాడు, మీరు దేవుని దగ్గరికి వచ్చారు, దేవుని నమ్ముకున్నారు. ఆయన కూడా చాలామంది ఏందో నాకు ఈ లేమేందో, నాకు ఈ కొదువేంటో, మా కుటుంబంలో చూడు అది తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, అది లేదు, ఇది లేదు. బయట వారిని చూస్తుంటే చూడు వాళ్ళంతా బాగున్నారు, వాళ్ళందరికీ సమృద్ధి ఉంది, నాకు మాత్రము లేమి, కొదువ, లేని స్థితి, దరిద్రత. అసలు ఎందుకు మాకే ఎందుకు ఇలా, అసలు మా బ్రతుకులు ఇంతేనా, ఇంకా మా బ్రతుకులు మారవా, మా జీవితం మారదా అని చాలామంది అనుకుంటుంటారు, బాధపడుతుంటారు. ఇంకా చాలామంది అయితే అన్యులను చూసి వాళ్ళు దేవుణ్ణి నమ్ముకోలే, కానీ నేను నమ్ముకున్నా, కానీ వాళ్ళకి సమృద్ధి బాగుంది, నాకు మాత్రం లే, ఏందో ఈ బ్రతుకు అని చాలామంది అనుకుంటుంటారు. చూడండి, దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏమంటే, ఆశీర్వాదమునకు వారసులు అవ్వడానికి మీరు పిలువబడ్డారు. అంటే దేవుడు మీకు ఆశీర్వాదం ఇవ్వడం కాదు, మిమ్మల్నే ఆశీర్వాదంగా మార్చేస్తాడు. ఆ ఆశీర్వాదానికి మీరు వారసులు. Praise the lord. అందుకు మీరు పిలువబడ్డారు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద ధనవంతుడు ఉన్నాడు అనుకోండి, ఆ ధనవంతునికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు వాళ్ళకున్న ఆ ఆస్తి మొత్తానికి వారసుడే కదా, కాబట్టి ఆ ఆస్తి మొత్తం కూడా ఆ కుమారుందే కదా. Praise the lord. కాబట్టి అలాగున దేవుడు చెప్తున్నాడు ఏమంటే, దేవుని దగ్గర ఆశీర్వాదములు ఉన్నాయి, అవి మనకు ఇస్తాడు. కానీ ఆ ఆశీర్వాదానికి నిన్ను వారసునిగా దేవుడు పిలిచాడు, వారసురాలుగా దేవుడు పిలిచాడు. Praise the lord. కాబట్టి మీరు ఊరికే పిలవబడలేదు. ఇప్పుడు పిలిచిన వాడు నమ్మదగిన వాడు కదా, పిలిచిన వాడు సకల ఐశ్వర్యములు కలిగిన వాడు కదా, పిలిచిన వాడు గొప్పవాడు కదా, ప్రేమ స్వరూపి కదా, ప్రేమ కలిగిన వాడు కదా. మరి పిలిచి నీకేం ఇవ్వకుండా నిన్ను లేములు దరిద్రులతో పెట్టడం దేవుడికి ఇష్టమా? Praise the lord. ఇప్పుడు నీ అవసరాలను బట్టి చాలా వాటి నువ్వు దేవుడు అడిగావు, కానీ నువ్వు అడగనివి ఎన్నో నీ జీవితంలో దేవుడు నీకు ఇస్తున్నాడు. వాటిని ఎవరు అడిగారు? ఆయనే నీకు ఇచ్చాడు కదా. నువ్వు అడిగినా అడగకపోయినా ఆయనే నీకు ఇచ్చాడు కదా. Praise the lord. కాబట్టి దేవుడు నిన్ను ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికి పిలిచాడు. ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవునిపై నువ్వు సనుక్కోవాల్సిన అవసరం లేదు, దేవుని నువ్వు దూషించాల్సిన అవసరం లేదు. వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళ బ్రతుకులు బాగున్నాయి, నా బ్రతుకులు బాగాలేదు అని చెప్పేసి నిన్ను నువ్వు దూషించుకోవాల్సిన అవసరం లేదు, నిరాశలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా దేవుడు సాయం చేస్తాడు. Praise the lord. ఈ మాటలు వింటున్న తర్వాత నేను ఆలోచించి, అవును, ఇన్ని రోజులు నేను ఎందుకు ఇలా ఉన్నాను, ఎందుకు ఇలా నేను దేవుని దూషించాను, ఎందుకు ఇలా దేవుని అవమానపరిచాను, దేవుడు నాకు ఇస్తాడు కదా, నా కోసం ప్రాణం పెట్టిన వాడు నా అవసరాలు తీర్చడా, నా కోసం ప్రాణాన్ని కూడా లెక్క చేయని వాడు నాకు సమృద్ధి ఇవ్వడా, నన్ను ఆశీర్వదించడా, దీవించడా, ఎందుకు నేను ఇలా ఆలోచన చేశానని చెప్పేసి ఒక్కసారి ఆలోచించు నువ్వే. Praise the lord. దేవుడు ఖచ్చితంగా సాయం చేస్తాడు. కింద చెప్తున్నాడు, ఆశీర్వాదమునకు వారసులు అవడానికి మీరు పిలువబడతారు కనుక కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ చేయొద్దు, వారిని దీవించండి అని చెప్తున్నాడు. మీరు ఆశీర్వాదానికి వారసులుగా పిలువబడ్డారు కాబట్టి మిమ్మల్ని ఎవరన్నా దూషించారనుకోండి, మిమ్మల్ని ఎవరైనా దూషించారనుకోండి, మీరు దూషించొద్దు. మీకు ఎవరైనా కీడు చేశారు, మీరు తిరిగి కీడు చేయొద్దండి, వాళ్ళను దీవించండి. అప్పుడు ఏమవుతుందంటే, వారిని మీరు దీవించారు కాబట్టి, హృదయపూర్వకంగా దీవించారు కాబట్టి దేవుడు మరి ఎక్కువగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఇప్పుడు యేసయ్యను కూడా సిలువేసేటప్పుడు చాలామంది సంతోషంగా ఎగిరి గంతులు వేస్తున్నారు, ఎట్టబడితే అట్లా బిహేవ్ చేస్తున్నారు కదా. వాళ్ళను కూడా దేవుడు మీరు నశించిపోవాలి, మీరు నరకానికి వెళ్ళిపోవాలి, మీ బతుకులు ఇదైపోవాలి అని చెప్పి శపించాడా? తండ్రిని అడుగుతున్నాడు యేసయ్య ఏమనంటే, తండ్రి మీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు కనుక దయ ఉంచి వీరిని క్షమించండి అని యేసయ్య వారి పట్ల కరుణ చూపుతున్నాడు, వారిని క్షమిస్తున్నాడు. తండ్రిని క్షమించే తండ్రి ప్లీజ్ అని చెప్పి క్షమాపణ అడుగుతున్నాడు కదా, శపించలా. కాబట్టి యేసయ్య ఎక్కడ కూడా ఎవరికి కీడు చేసినట్టు కనిపించదు. ఎందుకంటే ఆయన కీడు చేయలేదు, చెయ్యడు కూడా. Praise the Lord. అలాంటి గొప్ప దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఎవరికి కీడు చేయొద్దు, వారిని దూషించొద్దు, కానీ దీవించు. వారిని నువ్వు దీవిస్తున్నావు కనుక నా తండ్రి మరి ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు అని చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి మీరు ఆశీర్వాదమునకు వారసులుగా పిలువబడ్డారు. ఖచ్చితంగా డెఫినెట్లీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, గ్యారంటీ. రాసి పెట్టుకో ఈ డేటు సమయం. కానీ నువ్వు ఎలా ఉన్నావో కూడా చెక్ చేసుకో. నువ్వు ఎలా పడితే అలా ఉండి దేవుడు నన్ను దీవించట్లేదు, ఆశీర్వదించట్లేదు అంటే ఖచ్చితంగా దీవించడు, ఆశీర్వదించడు. ఎందుకంటే దేవునితో సహవాసం ఎలా ఉంది, నీ యొక్క జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో ఎలా ఉన్నావు, ఎలా ప్రవర్తిస్తున్నావు, దేవునికి మహిమకరంగా ఉన్నావా లేకపోతే దేవుణ్ణి దూషించే స్థితిలో ఉన్నావా, ఇవి నువ్వు చెక్ చేసుకొని ఇక నుంచి ఒకవేళ తప్పులు పొరపాట్లు ఉంటే మార్చుకో. దేవునికి వ్యతిరేకంగా ఉంటే తప్పు తెలుసుకొని దేవుని పాదాలు పట్టుకొని కన్నీరు కార్చి క్షమాపణ అడిగి దేవుని వైపు తిరుగు. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వాదానికి వారసుడిగా వారసురాలుగా నిన్ను చేస్తాడు. Praise the Lord. ఒకవేళ నువ్వు నీ ఇష్టానుసారంగా లోకానుసారంగా తిరుగుతూ సినిమాలని సీరియల్స్ అని ఎట్టబడితే అట్లా బిహేవ్ చేస్తూ దేవుడు నన్ను దీవించలేదు, ఆశీర్వదించలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అంటే ఖచ్చితంగా చేయడు. ఎందుకు చేయాలి? నువ్వు దేవుని పట్టించుకోవు, నీ ఇష్టానుసారంగా తిరుగుతావు, దేవుని ఆజ్ఞలు లెక్క చేయవు. మరి నేను ఎలా దీవించాలి, ఎలా ఆశీర్వదించాలి? Praise the Lord. కాబట్టి ఒకవేళ దేవునికి విరుద్ధంగా ఉంటే, వ్యతిరేకంగా ఉంటే ఇక నుంచి మార్చుకో, సరి చేసుకో. దేవుని దగ్గరికి వచ్చి ఆయన పాదాలు పట్టుకొని, ప్రభా నన్ను క్షమించండి, ఇంతవరకు నేను మీకు విరుద్ధంగా ఉన్నాను, మిమ్మల్ని అవమానపరిచేలా ఉన్నాను, మిమ్మల్ని బాధించాను, మిమ్మల్ని వేధించాను, మీకు ఆయాసకరమైన దుఃఖకరమైన జీవితం జీవించాను, నన్ను క్షమించండి, ఇక నుంచి అలా చేయను, నన్ను కూడా ఆశీర్వాదానికి వారసుడిగా వారసురాలుగా చేయండి, నాకు సహాయం చేయండి అని దేవుని పాదాలు పట్టుకో. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రండి, తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. కృప కలిగిన వాడ, కరుణగల దేవ, ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రభా యేసయ్య, మీరు ఏర్పరచుకున్న ప్రతి ఒక్కరిని బట్టి, మీరు పిలిచిన ప్రతి ఒక్కరిని బట్టి అందరితో మీరు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని నేను ఆశీర్వాదమునకు వారసులు అవ్వడానికి పిలిచాను అని చెప్పి తెలియజేసినందుకు స్తోత్రాలు.
తండ్రి, చాలామంది నాకు ఈ లేమేందో, ఈ కొదువేందో, ఈ దరిద్రత ఏందో, అరే అందరూ బాగున్నారు, నాకు మాత్రం లేమి కొదువ, లేని స్థితి, దరిద్రత, అసలు నాకెందుకు ఇలాంటి బ్రతుకు, అరే అన్యులు కూడా బాగున్నారు, వాళ్ళు దేవుని నమ్ముకోలే, నేను నమ్ముకున్నా, కానీ వాళ్ళే బాగున్నారు నాకంటే అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. అర్థం కాని స్థితిలో అసలు ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచిస్తుంటారు. చాలామంది వీటిని బట్టి అన్యులు బాగున్నారు కాబట్టి మిమ్మల్ని విడిచిపెట్టేయాలి అని ఆలోచన చాలామంది చేస్తుంటారు. వారితో కూడా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. అలా చేయొద్దండి, నా వైపు తిరగండి, పూర్తిగా లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టండి, లోకాశలను విడిచిపెట్టండి, నా యొద్దకు రండి, నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, ఆశీర్వాదమునకే వారసులుగా నేను మిమ్మల్ని చేస్తానని చెప్పి తెలియజేసినందుకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఎంతమంది అయితే ప్రభా వారి తప్పులు తెలుసుకొని, వారి పొరపాట్లు తెలుసుకొని మీ వైపు తిరుగుతున్నారో, మీ వద్దకు వస్తున్నారో, వారందరినీ కూడా ఆశీర్వాదమునకు వారసులుగా, వారసురాండ్రుగా మీరు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. మీరు నా బిడ్డలు కాబట్టి ఎవరికి కీడు చేయొద్దు, ఎవరిని దూషించొద్దు, వారిని దీవించండి. అందులోనే మీకు ఆశీర్వాదం ఉంది, అందులోనే మీకు దీవెన ఉంది అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ, దేవా, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, మీ కృపలో భద్రపరచుకోమని సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.